ఒకే దేశం, ఇద్దరు పాలకులు. వినడానికే వింతగా ఉంది కదూ? కానీ వెనిజువెలాలో ప్రస్తుతం ఇదే జరుగుతోంది. ఒక నాటకీయమైన అమెరికన్ సైనిక చర్య తర్వాత ఆ దేశ ప్రభుత్వం ముక్కలైపోయింది. ఇంతకీ అక్కడేం జరుగుతోంది? సరే, ఇప్పుడు మన ముందున్న అతిపెద్ద ప్రశ్న ఇదే. వెనెజులాను ఇప్పుడు నిజంగా ఎవరు పాలిస్తున్నారు? పదండి, ఈ అధికార చిక్కుముడిని విడమర్చి చూద్దాం. ఈ అధికార పోరులో మనకు స్పష్టంగా రెండు పక్షాలు కనిపిస్తున్నాయి. ఒకవైపు డెల్సీ రోడ్రిగ్స్ నాయకత్వంలో రాజ్యాంగబద్ధంగా మేమే అధికారంలో ఉన్నామంటున్న ప్రభుత్వముంది. మరోవైపు వాషింగ్టన్ ప్రకటించిన యుఎస్ ట్రస్టీషిప్ ఉంది. అంటే దేశం మా అదుపులో ఉందని అమెరికా చెప్తోంది. అయితే ఇంతకీ ఈ సంక్షోభం ఎలా మొదలైంది? ఈ మొత్తం గందరగోళానికి కారణమైన ఆ ఒక్క సంఘటన ఏంటి? అదే ఆపరేషన్ సదరన్ స్పియర్. ఈ ఆపరేషన్ ఎంత వేగంగా జరిగిందంటే అంతా కొన్ని గంటల వ్యవధిలోనే ముగిసిపోయింది. రెండు వేల ఇరవై ఐదు చివర్లో యుఎస్ నౌకాదళం వెనెజులాను దిగ్బంధించింది. ఇక జనవరి మూడున తెల్లవారుజామున రెండు గంటలకు కారకాస్లోని కీలక ప్రాంతాలపై వైమానిక దాడులు మొదలయ్యాయి. సరిగ్గా రెండున్నర గంటల తర్వాత, అంటే ఫోర్ థర్టీకి ప్రెసిడెంట్ ట్రంప్ స్వయంగా మదురోను పట్టుకున్నట్లు ప్రకటించారు.
ఈ ఆపరేషన్ను అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ విజయవంతమైన మరియు భారీ స్థాయి దాడి అని అభివర్ణించారు. అమెరికా వైపు నుంచి వచ్చిన అధికారిక ప్రకటన ఇదే.
కానీ అమెరికా దీన్ని ఒక దేశంపై దాడిలా చూపించట్లేదు. ఇక్కడే అస్సలు ట్విస్టుంది. వాళ్ల వాదన ప్రకారం ఇది ఒక నార్కో టెర్రరిస్ట్ సంస్థపై చేసిన చట్టపరమైన చర్య మాత్రమేనట. అంటే ఇది రాజకీయ తిరుగుబాటు కాదు, ఒక క్రిమినల్ ఆపరేషన్ అని వాళ్ళు చెప్పుకొస్తున్నారు. సరే, అమెరికా కథ అది. మరి కారకాస్లో ఏం జరుగుతోంది? తమ అధ్యక్షుడు చేతిలో లేనప్పుడు అక్కడి ప్రభుత్వం ఈ పరిస్థితిని ఎలా ఎదుర్కొంటోంది? వాళ్ల దగ్గరున్న రాజ్యాంగపరమైన మార్గమేంటి? ఇక్కడే వాళ్ల రాజ్యాంగంలో ఒక కీలకమైన అంశముంది. వాళ్ల ముందు రెండు దారులున్నాయి. ఆర్టికల్ టూ థర్టీ త్రీ ప్రకారం అధ్యక్షుడిది సంపూర్ణ గైర్హాజరు అనుకుంటే ముప్పై రోజుల్లో కొత్త ఎన్నికలు పెట్టాలి. ఇది ప్రస్తుత పరిస్థితుల్లో వాళ్ళ ప్రభుత్వాన్ని కూల్చేస్తుంది. అందుకే వాళ్ళు ఆర్టికల్ టూ థర్టీ ఫోర్ను ఎంచుకున్నారు. దీని ప్రకారం ఇది తాత్కాలిక గైర్హాజరు కాబట్టి ఉపాధ్యక్షులు నూట ఎనభై రోజుల వరకు అధికారం నిలబెట్టుకోవచ్చు. కాబట్టి వాళ్ళు చాలా తెలివైన ఒక ఎత్తుగడ వేశారు. బలవంతపు గైర్హాజరు అనే ఒక కొత్త లీగల్ కాన్సెప్టును ముందుకు తెచ్చారు. వెనిజులా సుప్రీంకోర్టు అధ్యక్షుణ్ణి కిడ్నాప్ చేశారు కాబట్టి ఇది తాత్కాలిక గైర్హాజరు కిందకే వస్తుంది, శాశ్వతం కాదు అని తీర్పిచ్చింది. ఒక్క దెబ్బకు తక్షణ ఎన్నికల గండం నుంచి బయటపడ్డారు. దీని ఫలితంగా ఏమైందంటే, అప్పటిదాకా ఎగ్జిక్యూటివ్ వైస్ ప్రెసిడెంట్గా ఉన్న డెల్సీ రోడ్రిగ్స్ ఇప్పుడు తాత్కాలిక అధ్యక్షురాలయ్యారు.
అయితే ఈమె ఎవరో సాధారణ వ్యక్తి కాదు. ఆమె బ్యాక్గ్రౌండ్ చూస్తే మనకు ఆమె ఎంత శక్తివంతమైన రాజకీయ నాయకురాలో అర్థమవుతుంది. ఆమె ఒక విప్లవకారుడి కుమార్తె. ఫ్రాన్స్లో న్యాయశాస్త్రం చదివారు. ఇంతకుముందు విదేశాంగ, ఆర్థిక మంత్రిగా కూడా పనిచేశారు. దేశ ఆర్థిక వ్యవస్థను నిలబెట్టడంలో కీలక పాత్ర పోషించారు. అందుకే ఆమెకొక నిక్నేమ్ కూడా ఉంది, the tiger, అంటే పులి. దీన్ని బట్టే అర్థం చేసుకోవచ్చు ప్రభుత్వానికి ఆమె ఎంత గట్టి మద్దతుదారో, ప్రత్యర్థులకు ఎంత కఠినంగా ఉంటారో. కాని ఇక్కడే అసలు కథ మొదలవుతుంది. అమెరికా ప్రెసిడెంట్ ట్రంప్ ఏమంటున్నారంటే, నేనామెతో మాట్లాడాను, మేము మీకు సహకరిస్తాం అని ఆమె ఒప్పుకున్నారని చెప్పారు. అంతేకాదు, ఆమెకు వేరే దారి లేదో అని కూడా అన్నారు. కానీ డెల్సీ రాడ్రిగ్స్ పబ్లిక్గా చెప్పింది దీనికి పూర్తి వ్యతిరేకం. ప్రభుత్వ టీవీలో ఆమె చాలా స్పష్టంగా చెప్పారు, వెనిజులాకు అధ్యక్షుడు ఒక్కరే, ఆయన పేరు నికోలస్ మధురో. వెనిజులా అమెరికాకు బానిస కాదు అని. అంటే ఒకవైపు అమెరికా ఆమె లొంగిపోయింది అని చెప్తుంటే, మరోవైపు ఆమె మాత్రం పోరాటానికి సిద్ధమంటోంది. సరే, ఈ మాటల యుద్ధం పక్కన పెడితే అసలు వాషింగ్టన్ ప్లానేంటి? వెనిజులా భవిష్యత్తుపై వాళ్ల రోడ్ మ్యాప్ ఎలా ఉంది?
వాళ్ల ప్లాన్ చాలా స్పష్టంగా ఉంది. ఒక అమెరికన్ గ్రూప్ వచ్చి ఆర్మీ పర్యవేక్షణలో దేశాన్ని నడిపిస్తుంది. ఇది దాదాపుగా ఒక ట్రస్టీషిప్ లాంటిది. అంటే పరిపాలన మొత్తం వాళ్ల చేతుల్లోనే ఉంటుంది.
మరి దీనికయ్యే ఖర్చెవరు భరిస్తారు? ఇక్కడే రీయింబర్స్మెంట్ అనే పాలసీ వస్తుంది. అంటే ఈ సైనిక ఆపరేషన్కు, ఇతర ఖర్చులకు అయిన డబ్బును వెనిజులా ఆయిల్ అమ్మి వచ్చిన ఆదాయంతో అమెరికానే తీసుకుంటుంది.
అంటే వెనిజులా ప్రధాన సంపదైన ఆయిల్ కంపెనీ పీడీవీఎస్ఏను పూర్తిగా తమ కంట్రోల్లోకి తీసుకోవాలని చూస్తున్నారు. దెబ్బతిన్న ఇన్ఫ్రాస్ట్రక్చర్ను అమెరికన్ కంపెనీలే రిపేర్ చేస్తాయి. స్థానిక మేనేజ్మెంట్ను పక్కన పెట్టి అమెరికన్ కార్పొరేట్లే దాన్ని చూసుకుంటాయి. ఇక వచ్చే ఆదాయం మొత్తం అమెరికాకు రీంబర్స్మెంట్గా వెళ్ళిపోతుంది.
సరే, ఇప్పుడు పరిస్థితి ఒక కూడలి దగ్గర ఉంది. ఇక్కడ్నుంచి వెనిజులా భవిష్యత్తు మూడు దారుల్లోకి వెళ్లే అవకాశం కనిపిస్తోంది.
మొదటిది రాజ్యాంగ వంతెన. అంటే రెండు పక్షాలు ఒక ఆరు నెలల పాటు గొడవలు పడుతూనే ఎలాగోలా కలిసి పనిచేయడం. రెండోది ప్రత్యక్ష ఆక్రమణ. అమెరికా నేరుగా కంట్రోల్ తీసుకుంటుంది. కానీ ఇది దేశంలో పెద్ద తిరుగుబాటుకు దారితీయొచ్చు. ఇక మూడోది అన్నింటికన్నా ప్రమాదకరమైనది, ప్యాలెస్ తిరుగుబాటు. అంటే వెనెజ్వెలాలోని కఠినవాదులే ఈ తాత్కాలిక అధ్యక్షురాలిని పడగొట్టే ప్రమాదముంది.
చివరిగా ఒకటే ప్రశ్న మిగిలింది. ఇది ఒక దేశాన్ని నియంత నుంచి కాపాడటానికి చేసిన అవసరమైన జోక్యమా, లేక ఆధునిక ప్రపంచంలో ఒక దేశాన్ని తమ కాలనీగా మార్చుకునే ప్రయత్నమా? ఈ ప్రశ్నకు దొరికే సమాధానమే వెనిజులా తలరాతను నిర్ణయించబోతోంది.